ఫైనల్లీ 10th క్లాస్కి పబ్లిక్ ఎగ్జామ్ అయితే స్టార్ట్ అయినాయి అనమాట. ఫిబ్రవరి 17వ తారీఖుని 2026 సిబిఎస్సికి అయితే స్టార్ట్ అయినాయి. స్టేట్ బోర్డు వచ్చి మార్చి 17వ తారీఖుని అనమాట. ఇంకా ఇక్కడ స్కూల్లో అయితే ప్రేయర్ చేయిస్తున్నారు పిల్లల చేత. ఎగ్జామ్కి అయితే ప్రిపేర్ అయ్యారు కదా, ఫస్ట్ డే కదా. రోజు కూడా ఇలాగే చేయిస్తారు ఎగ్జామ్ అయ్యే వరకు. అలాగే ఇంక ఈ రోజు ఎగ్జామ్ కాబట్టి ఈరోజు అయితే చేయిస్తున్నారనమాట. ఇంకా సెంటర్ ఎక్కడ వచ్చింది, ఎలా ఉంటాయి ఎగ్జామ్ అని చిన్న డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. ఎంతమంది మీ పిల్లలు ఉన్నారు ఇప్పుడు ప్రజెంట్ 10thలో, నెక్స్ట్ 10th class ఎంతమంది ఉన్నారు? మా ఇంట్లో అయితే 4 ఇయర్స్ వరకు ఒకరు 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 10th అయితే ఉన్నారనమాట. మాకు ప్రతి సంవత్సరం ఎంజాయ్. ఇక్కడ వచ్చి ఎగ్జామ్ పిల్లలకు కానీ టెన్షన్ పడేది పేరెంట్స్ అండ్ టీచర్స్, మిగతా వాళ్ళు అనమాట. పిల్లలు అయితే ఫ్రీగా ఉన్నారు, బాగానే ఉన్నారు. ఇక్కడ ఆ క్లాస్ ఆ సబ్జెక్ట్ చెప్పే టీచర్స్ టెన్షను, ఎందుకంటే ఆ సబ్జెక్ట్లో ఏమైనా మార్క్స్ తక్కువ వచ్చాయంటే ఎలా వచ్చాయని అడుగుతారా. స్కూల్ వాళ్ళకి టెన్షను, మార్క్స్ తక్కువ వస్తే మా బాబు ఇంత చదివాడు, మా పిల్లలకి మార్క్స్ ఎలా తగ్గాయని స్కూల్ వాళ్ళు అంటారని. అలాగే ఇక్కడ వచ్చి ఆల్ the best చెప్పి పిల్లలు అయితే అందరినీ పంపిస్తున్నారు. ఇక్కడ వచ్చి గ్రీన్ కలర్ శారీ మేడం అయితే ప్రిన్సిపల్ మేడం అనమాట. ఫైనల్ ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఆల్ the best చెప్పి, అలాగే స్కూల్ పిల్లలందరూ కూడా చక్కగా ఆల్ the best అయితే చెప్తున్నారన్నమాట. ప్రతి ఒక్కరు స్కూల్లో ఇక్కడ వెళ్ళే వాళ్ళందరికీ ఆల్ the best చెప్పి పిల్లలు అయితే పంపిస్తున్నారు ఎగ్జామ్కి. ఇంక ఇందులో మా బాబు కూడా ఉన్నాడు, తెలిసిన వాళ్ళకైతే తెలుసు ఎక్కడ ఉన్నాడో, కనిపించాడు బాబు కూడా. ఇక్కడ మనకి డే స్కాలర్ వాళ్ళు, హాస్టల్ వాళ్ళకి, ఇక్కడ మనకి వెళ్ళేదంతా హాస్టల్ వాళ్ళు, డే స్కాలర్ వాళ్ళు కూడా సిబిఎస్కి. అలాగే ఇక్కడ మిగతా పిల్లలు అంటే 9th వాళ్ళు అండ్ డే స్కాలర్ వాళ్ళు వీళ్ళంతా కలిసి ఆల్ the best అయితే చెప్తున్నారు పిల్లలకి. ఇంకా చూసారు కదా, ఇంకా ఫుల్ బిజీతో 2 రోజులు బట్టి వీడియో అప్లోడ్ చేయలేదు, అందుకని ఏ వీడియోలు పెట్టట్లేదు, బిజీ బిజీ ఉన్నానమాట. మా బాబుకి ఆల్ the best చెప్పాను. ఇంక ఇప్పుడు నెక్స్ట్ ఈ కింద వచ్చేటప్పుడు మా బాబు అయితే చూపిస్తానండి. ఫేస్ రివీల్ అయితే అయింది బాబుదైతే లాస్ట్లోని, అక్కడైతే చూపిస్తాను. ఇక్కడ చాలా చక్కగా పిల్లలు అయితే చక్కగా ప్రిపేర్ చేసి అయితే పంపిస్తున్నారు. నేను చూశాను అందరినీ కూడా పిల్లలు చక్కగా. రవీంద్రభారతి స్కూల్లో చదువుతున్నాడు మా బాబు. స్కూల్ ఎక్కడొచ్చిందో కూడా సెంటర్ చూపిస్తాను నేను. ఇంకా ఈ స్కూల్ నుంచి పక్కనే వచ్చిందండి, దగ్గరే దూరం రాలేదనమాట, టెన్షన్ ఏం లేదు. ఫస్ట్ డే కదా అని ఆల్ the best చెప్దామని చెప్పేసి వెళ్ళాను. ఆల్ the best చెప్పి బాబుకి వద్దామని చెప్పి ఫస్ట్ డే అని చెప్పేసి వెళ్ళాను. ఇంకా మా మ్యాథ్స్ సార్ అయితే ఫస్ట్ డే మ్యాథ్ ఎగ్జామ్ వచ్చింది పిల్లలకి సిబిఎస్లోని, చాలా టెన్షన్ అనమాట. ఇంకా వచ్చేసి ఇటు సైడ్ ఇప్పుడు అయితే ఇటువైపు వస్తున్నాడు చూడండి, మా బాబు అయితే చూపిస్తాను. నెక్స్ట్ వచ్చి మనకి స్టేట్ బోర్డ్ ఎగ్జామ్, ఇంకా అలాగే స్టేట్ బోర్డు ఎగ్జామ్స్ అయితే 17 నుంచి 31 వరకు ఉన్నాయన్నమాట. 17వ తారీఖున ఫస్ట్ లాంగ్వేజ్, 19వ తారీఖున second language, 21 English, 24 maths, 26 physics, 28 biology. ఇలా టోటల్గా ఇది పబ్లిక్ state board exams ఇప్పుడు నేను చెప్పినవి. మా వాళ్ళకైతే first exams math, second Hindi ఇలా వచ్చాయన్నమాట. ఫైనల్ అయితే ఇంకా అందరికీ ఆల్ the best అయితే చెప్పేసి బాయ్ చెప్పేస్తున్నారు. ఇక్కడ మనకి మేడం వచ్చి ఇంకా మరి పిల్లలు క్షేమంగా వెళ్ళి మంచిగా ఎగ్జామ్ రాసి రావాలని అనుకుంటారు కదా, ప్రిన్సిపల్ మేడం అయితే దిష్టి తీసి అయితే మాత్రం బస్కి చక్కగా పిల్లలకైతే సెండ్ ఆఫ్ చెప్పి పిల్లలకైతే ఎగ్జామ్కి ఆల్ the best చెప్పి అయితే పిల్లలు చక్కగా పంపించారనమాట. ఇంక నేనైతే కార్లో తీసుకెళ్ళిపోయాను. ఇంకా మిగతా సార్లు కూడా అందరూ కూడా చక్కగా దిష్టి తీసి అయితే కార్లు బస్సుకి చక్కగా ఎగ్జామ్కి అయితే పిల్లలు పంపించారనమాట. చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఏ స్కూల్లో అన్నా ఇలాగే చేస్తారు, అండ్ ఇక్కడ కూడా అనమాట. మేమైతే ఫస్ట్ డే కదా, ఇంకెలాగే వెళ్ళాం, కార్లో వెళ్ళాం కదా అని చెప్పి బాబునైతే స్కూల్ దగ్గర కార్లో డ్రాప్ చేసాం. మేమైతే మాత్రం కార్లో డ్రాప్ చేసి ఇదిగో ఇక్కడ ఉన్నాడు కదా, ఇక ఈ లైన్లోనైనా ముందు లైన్లో వెళ్ళిపోయాడు మా బాబు అయితే మాత్రం ఫస్ట్ లైన్లోనే ఇటువంటి వచ్చిన. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్. అలాగే మీ పిల్లలు ఎవరన్నా 10th class exam రాస్తున్నట్టయితే ఉన్నట్టయితే వాళ్ళకి కూడా ఆల్ the best, exam మంచిగా రాయాలని కోరుకుంటున్నాను. ఇంకా ప్రతి ఒక్కరికి 10th class రాసే పిల్లలు ప్రతి ఒక్కరికి all the best, and state board రాసే వాళ్ళకి కూడా ఆల్ the best.